రోజా ఆ పేరే ఒక ప్రపంచం. ఫైర్ బ్రాండ్ అనే పదానికి సరైన డెఫినేషన్. అంతేకాదు, ఆమె నటనలో మేటి, రాజకీయాల్లో ఘనాపాటి. ఇటు వెండితెర అటు రాజకీయాల్లో రాణించి రెండు రంగాల్లోనూ సత్తా చాటుతున్నారు rk roja. తనదైన శైలితో ముందుకు దూసుకుపోయిన నైజమే ఆమెకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిపెట్టింది. రాజకీయాల్లో చురుగ్గా ఉంటూనే బుల్లితెరపై నవ్వులు పంచారు. ఇటు చిత్రసీమలో అటు రాజకీయాల్లో మొదట మాటలు పడ్డా తర్వాత తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుని విజయాల బాటలో విరామం లేకుండా దూసుకుపోతున్నారు. ముక్కుసూటిగా మాట్లాడడం, తేడా వస్తే ఎంతటి వారినైనా మాటలతో కడిగి పారేయడం ఆమెకు వెన్నతో పెట్టిన విద్య. ముఖ్యంగా జగన్ నాయకత్వానికి జైకొట్టిన దగ్గర నుంచి లీడర్గా ఆమె ఎదిగిన తీరు అసామాన్యం. అప్పటి వరకు నిందలు పడ్డ చోటే నిజమైన గెలుపంటే ఏమిటో చూపించి విజయానందాన్ని అందుకున్నారు. వాస్తవానికి రోజా హీరోయిన్ గా ఇండస్ట్రీలో ఒక వెలుగు వెలిగి ఆ తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించారు. మొదటి రెండు సార్లు ఓటమి చెందారు. అయినా పట్టు వదలకుండా ప్రయత్నించి వరుసగా రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఐరన్ లెగ్ అన్న విమర్శలు ఎదుర్కొన్న రోజా నేడు ఐరన్ లేడీగా నిలిచారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ పదహారున నాగరాజరెడ్డి లలితా దంపతులకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా తిరుపతిలో రోజా జన్మించారు. పద్మావతి యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ నుంచి డిగ్రీ పూర్తి చేశారు. చదువుతో పాటు కూచిపూడి నృత్యాన్ని నేర్చుకున్నారు. అలా బీఎస్సీ మొదటి సంవత్సరం చదువుతున్నప్పుడు ప్రేమ తపస్సు చిత్రం ద్వారా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. సర్పయాగం సినిమా సక్సెస్ తో రోజా వెనుతిరిగి చూసుకోలేదు. తెలుగుతో పాటు దక్షిణాదిలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించారు. తెలుగులో చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ వంటి అగ్ర హీరోలతో కలిసి నటించారు. నటిగా అభిమానుల నీరాజనాలు అందుకున్న రోజా సామాజిక సేవ చేయాలనే సంకల్పంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. దక్షిణాది సినీ ఇండస్ట్రీలో సినిమాలకు రాజకీయాలకు అవినాభావ సంబంధం అయితే ఉంది. అదే కోవలో రోజా కూడా రాజకీయ ఆరంగేట్రం చేశారు. చాలా మంది నటీనటులు పాలిటిక్స్ లో ఎంట్రీ ఇచ్చి ఓసారి ఓడిపోయిన తర్వాత రాజకీయాల్లో కొనసాగడానికి అంతగా ఆసక్తి చూపించరు. కానీ రోజా మాత్రం రెండు సార్లు ఓడిపోయినా మూడోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. ఐదేళ్ల పాటు ప్రతిపక్ష నేతగా పోరాడారు. రెండోసారి ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు మంత్రిగాను అవకాశం అందుకున్నారు. ఒక నటిగా ఉంటూ ఎన్నికల్లో ఓడిపోయినా ఆ తర్వాత పోటీ చేసిన రెండు ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచి నిలిచింది రోజా. ఇక మొదటి సామాజిక సమీకరణాల నేపథ్యంలో ఆమెకు మంత్రివర్గంలో స్థానం దక్కకుండా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేశారు. ఏపీఐఐసి చైర్మన్ పదవిని చేపట్టారు. ఆ తర్వాత జరిగిన మంత్రివర్గ విస్తరణలో అవకాశం అందుకుని మంత్రిగా సేవలు కొనసాగిస్తున్నారు. రోజా రాజకీయ ప్రస్థానం సులువుగా అయితే సాగలేదు. మహామహుల ఢీకొట్టారు, కష్టపడ్డారు, కన్నీరు కార్చారు. ఆ తర్వాత జగన్ నాయకత్వంలో విజయభేరి మోగించారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో రెండు సార్లు నగరి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో సీనియర్ నాయకుడు దివంగత నేత గాలి ముద్దు కృష్ణమనాయుడుపై రోజా విజయం సాధించారు. ఆ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గాలి ముద్దు కృష్ణమనాయుడు కుమారుడు గాలి భానుప్రకాష్ పై గెలిచారు. మరోసారి నగరిలో ఫ్యాన్ ప్రభంజనం కొనసాగించడానికి చూస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఇలా గెలుస్తావా అంటూ కొందరు నేతలు సవాల్ కూడా విసురుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయినా చిరునవ్వుతో ముందుకు సాగుతూ పనితీరుతో సమాధానం చెబుతున్నారు. అటు జనసేన ఇటు టీడీపీ ఒకే తాటి మీదకు వచ్చి ఎన్నికలకు వెళ్తున్నా గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు. అయితే రోజాకి సీటు దక్కదని ప్రచారం కూడా సాగుతోంది. అయితే నగరిలో ఎవరికి సీటు ఇచ్చినా నేను జగనన్నకు ప్రాణం ఇస్తానని, తనకు ఎమ్మెల్యే సీటు లేదు అనే ప్రచారం కేవలం కొందరి శునకానందం మాత్రమేనని రోజా స్పష్టం చేశారు. నగరి నియోజకవర్గంలో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమానికి వెళ్తూ సంక్షేమ పథకాలను అందిస్తూ పల్లి నిద్ర చేసి ప్రజల కష్టాలను తెలుసుకుని తక్షణమే వారి సమస్యలను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటున్నట్లుగా పేర్కొంటున్నారు. అయితే మంత్రి రోజా తమను నియోజకవర్గంలో పట్టించుకోవడం లేదని సీఎం వద్దకు కంప్లైంట్స్ అయితే వెళ్లాయి. ఇదే సమయంలో ముఖ్యమంత్రి జగన్ తనకు అండగా నిలుస్తారని రోజా విశ్వసిస్తున్నారు. నియోజకవర్గంలోని రెండు మండలాల్లో రోజాకు సొంత పార్టీ నేతల వ్యతిరేకత ఎక్కువగా ఉందని తెలుస్తోంది. దీంతో ఈసారి మరింత గొప్పగా గెలవాలనే లక్ష్యంతో ఉన్న సీఎం జగన్ కు తన కేబినెట్ ఫైర్ బ్రాండ్ రోజా నియోజకవర్గంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారుతోంది. ఇక రాజకీయ ఫైర్ బ్రాండ్ గా అభిమానుల నీరాజనాలు అందుకున్న రోజా రాజకీయ కష్టనష్టాలు ఓర్చి అన్నిటికీ సిద్ధపడి టికెట్ సాధించి హ్యాట్రిక్ గెలుపు దిశగా ముందడుగు వేస్తారు లేదో వేచి చూడాలి.